నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే బ్లాక్ మార్కెట్లో మనం చూసుకుంటే కువైట్లో అమ్మాయిల విక్రయం యథాస్వేచ్ఛగా కొనసాగుతూ ఉంది. కొంతమంది గృహ కార్మికుల వీసా మీద అమ్మాయిలను మహిళలను కువైట్కు రప్పించి వాళ్ళనైతే బ్లాక్ మార్కెట్లో ఇతరులకు అమ్మివేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కానీ బ్లాక్ మార్కెట్లో ఉన్న కొంతమంది దుండగులు ఎవరైతే ఉన్నారో కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ కొత్త కొత్తగా మార్కెట్లోకి అమ్మాయిలను ప్రవేశపెడుతూ అమ్ముతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని రోడ్ల మీద తిరుగుతూ ఉన్నప్పుడు ఈ అమ్మాయిలు కనిపించరు. వాళ్ళు మూసిన తలుపుల వెనకే ఉంటారు. వారి కనీస హక్కులు కూడా హరించుకుపోయాయి. ఉన్న ఇల్లు వదిలి బయటికి రాలేరు. అంతేకాదు వీళ్ళని ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్లకు అమ్మేస్తూ ఉంటారు. కానీ వీరు ఒక స్మార్ట్ ఫోన్ తీసుకొని కొన్ని యాప్లలో చూస్తే వీళ్ళ ఫోటోలు వేలాదిగా కనిపిస్తాయి. వాటిలో కూడా వీరిని జాతుల ప్రకారం విడదీశారన్నమాట. అలాగే కువైట్లో కొన్ని బ్లాక్ మార్కెట్ కు సంబంధించిన యాప్లు అయితే ఉన్నాయి. ఆ యొక్క యాప్లు ఓపెన్ చేసి చూస్తే కానీ వేలాది మందిగా మనం చూసుకుంటే ప్రవాస మహిళల ఫోటోలు అయితే కనిపిస్తాయి అన్నమాట. ఆ యొక్క మహిళలను కూడా ఫిలిప్పీన్స్ అని చెప్పి, శ్రీలంక అని చెప్పేసి, ఇండియన్స్ అని చెప్పేసి, ఆఫ్రికా దేశాలకు సంబంధించిన వారని చెప్పేసి, నేపాల్కు సంబంధించిన వారని చెప్పేసి ఇలా వర్గాలుగా విభజించి వాళ్ళు ఏదైతే కోరుకుంటారో ఆ యొక్క మహిళను సప్లై చేసేదానికి ఆ అమ్మాయిని ఇచ్చేందుకైతే బ్లాక్ మార్కెట్లో యాప్ ద్వారా అయితే పెడుతూ ఉన్నారు. కువైట్కు వస్తూ ఉన్న ప్రవాస మహిళల పాస్పోర్ట్ అయితే తీసుకుని వాళ్ళని బెదిరించి బలవంతంగా ఈ యొక్క వ్యభిచార కూపంలోకి దింపుతూ ఉన్నారు. ఇంకా ఏమీ చేసేది లేక చాలా మంది ప్రవాస మహిళలు ఈ యొక్క వ్యభిచార కూపంలో అయితే చిక్కుకుని పోతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఐక్యరాజ్య సమితి కూడా కువైట్ ప్రభుత్వానికి అయితే సూచన చేసింది. కువైట్లో ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి, కట్టడి చేయాలని చెప్పేసి. కువైట్ ప్రభుత్వం కూడా దీనికోసం చాలా ఖర్చు చేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే దొరికిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెబుతూ ఉన్నా సరే కానీ కువైట్లో ఇటువంటి యాప్ల ద్వారా అమ్మాయిల విక్రయాలు యథాస్వేచ్ఛగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ వ్యాపారం వ్యాపారస్తులకు చాలా లాభసాటిగా మారిందని చెప్పేసి, అలాగే ఈ యొక్క వ్యాపారం మనం చూసుకుంటే సోషల్ మీడియాలో ప్రకటన ద్వారా ఇస్తూ ఉంటారన్నమాట. ఫోటో పెట్టడం, ఆమెకు సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం, ఆమె పలానా దేశానికి సంబంధించింది, పలానా దేశానికి సంబంధించిందని చెప్పేసి. అలాగే ఒక్కొక్క మహిళ విలువ మనం చూసుకుంటే 600 దినార్ల నుంచి ఆ పైన ఎంతైనా ఉంటుందని చెప్పేసి వెల్లడిస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళు రకాలుగా అయితే అమ్మాయిలను మహిళలను విభజించి విక్రయిస్తూ ఉన్నారు. కువైట్ ప్రభుత్వం ఇటువంటి యాప్ల పైన, బ్లాక్ మార్కెట్ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా ద్వారా ఎవరైనా మీకు కొత్తగా పరిచయం అయితే వాళ్ళను నమ్మి మోసపోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.